NSK PLUS సమర్పణ.
ముఖ్యంగా రెండు పార్టీలు పోటీ చేస్తున్నాయి, కాంగ్రెస్ కూడా ఉంది, అయితే టీడీపీ, వైఎస్ఆర్సీపీ. ఇప్పుడుండే ప్రస్తుత ఎమ్మెల్యే గారు మీకందరికీ తెలుసు, దాదాపు ఒక సంవత్సరం ముందు, సంవత్సరంన్నర ముందు తెలుగుదేశం పార్టీ జెండాను ప్రొద్దుటూరులో నేనున్నంత వరకు నేనుంటే ఎగరని అని ఛాలెంజ్ చేసినారు. ఆయనకు అంత అహంభావం ఎక్కడి నుంచి వచ్చింది? రావడానికి గల కారణాలు, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్తను ఏదో ఒక విధంగా భయపెట్టి నయానో భయానో కేసుల రూపంలో ఇంకొకటి ఇంకొకటి రూపంలో ప్రతి ఒక్కరూ పార్టీ మీద ప్రేమ ఉన్నా కానీ ఎవరూ జెండా ఎత్తడానికి ముందుకు రావడం లే. ఆ ధైర్యంతోనే ఆయన కూడా ఆ మాటలు చెప్తున్నాడు. ఈయనకు మనము ఎందుకు వేయాలా ఓట్లు ఒక్కసారి ఆలోచించండి. ఎందుకు వేయకూడదు అది కూడా ఆలోచించాలి మనము. ముఖ్యంగా ప్రొద్దుటూరు అంటే వ్యాపారస్తులు, ఏ వ్యాపారస్తులైనా కానీ ఈయన తరపు నుంచి ఈయన నుంచి సంతోషంగా ఉన్నారా లేదా ఒకసారి చూడండి. ముఖ్యంగా వైశ్య సోదరులు, బంగారంగళ్ళు, మీరు దాదాపు ఓ నెల ముందు చూసినారు వారి మీద రైడింగ్లు చేయడం కానీ, మామూలుగా ఎలక్షన్ కోడ్ రాకముందే అంగళ్ళలోనే పోయి డబ్బులు పట్టించుకో పట్టుకోవడం కానీ, ఇలా ఒక రకమైన భయా భయం భయాందోళనలు సృష్టించినాడు. సరే, వాళ్ళందరూ డిసైడ్ అయినారు. ప్రొద్దుటూరులో మేజర్ కమ్యూనిటీ మేజర్ కమ్యూనిటీ ఎవరు? బీసీలు. బీసీల్లో కూడా వీవర్స్. వీవర్స్లో మీకు అందరికీ తెలుసు, వీవర్స్ కూడా ఒకే ఒక్క వాయిస్ వస్తా ఉన్నింది నందం సుబ్బయ్య రూపంలో. ఇష్టారాజ్యంగా ఏ స్థలం కావాలన్నా, ఏ వ్యాపారం కావాలన్నా అది లీగల్ ఇల్లీగల్ కాకుండా అన్నీ సాగించినారు. కొన్ని వందల కోట్లు సంపాదించినారు. అలాగే ఈయన బీసీల మీద ప్రేమ అని పెద్ద పెద్ద మాటలు చెప్తాడు. ఈ బీసీల మీద ప్రేమ ఎట్ట ఉందంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఒకసారి ఆలోచించుకోవాలా. యాదవ్ సామాజిక వర్గానికి చెందిన రమేష్ యాదవ్ ఈరోజు గెలిచిన కౌన్సిలర్లందరూ ఆయన డబ్బే. ఆయన గెలిచినాక చైర్మన్కు అడ్డుపడుతున్నాడు. చైర్మన్ ఆయన కాదని ఇంకొకరికి ఇవ్వాలని ఆయనకు దూరం పెట్టినాడు. ఆయన ఏ రోజు బహిరంగంగా ఇతనికి ఆపోజిట్ చెప్పలేదు. కానీ అతన్ని కూడా కాల్స్ చేయించి బెదిరించి ఈరోజు నన్న ఈరోజు రమేష్ యాదవ్ అనేవాడు ఉనికిలోనే లేకుండా పోయినాడు. ఇది వాళ్ళ మీద ఉండే ప్రేమ.
ఒకటి బీసీ, ఒకటి బీసీలు బీవర్స్, ఒకటి యాదవ్ సామాజిక వర్గము. వాళ్ళ పార్టీలోనే ఉండి ఎమ్మెల్సీ ఇచ్చినా కానీ పార్టీ ప్రోటోకాల్ ప్రకారము ఏ విధమైన ఏ సభకైనా యాన్న వస్తున్నాడు ఆయన రావడంలే, పూర్తిగా అయిపోయింది. అలాగే మనము ఈయన ఏదైనా వీళ్ళ సామాజిక ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అంటేనే మూడు సామాజిక వర్గాలు ఎక్కువ ఓట్లు వేస్తారు. ఒకటి రెడ్డి సామాజిక వర్గము జగన్మోహన్ రెడ్డి కాబట్టి, ఇంకొకటి ముస్లింలు ఏదో రాజశేఖర రెడ్డి గారు నాలుగు పర్సెంట్ ఇచ్చినారని, ఇంకొకటి ఎస్సీలు ఎందుకంటే ఈయన కన్వర్ట్ క్రిస్టియన్ కాబట్టి. ఇవి జగన్మోహన్ రెడ్డికి సంబంధించినది, ఆ విధంగా వేసినారు. కానీ ఈ మూడు సామాజిక వర్గాలకు ఏమి న్యాయం చేసినాడు అనేది ఈ ఐదేళ్లలో ఈ ఎమ్మెల్యే గారు మీరు ఒకసారి ఆలోచించండి. చౌటపల్లెలో ఎస్సీల గురించి దానికి సంబంధించిన దాదాపు ముప్పై నుంచి నలభై కోట్ల స్థలాన్ని ఒకరి పేరు మీద నికల్సన్ అనే అతను ఎవరికి అమ్మలేదు, ఎవరు ఇయ్యలేదు. కానీ దొంగ రిజిస్ట్రేషన్లతో ఈయన ఫ్లాట్ వేసి అమ్మినాడు. ప్రతి ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ చౌటపల్లెలో ఉండే వాళ్ళు ఎస్సీలకు తలా ఇంత ఇచ్చి ఏదో నోరు మోయించినాడు. రెండు, సంస్థకు సంబంధించిన భూమి రోడ్డు కూడా ఆయన ఇష్టం వచ్చినట్టు చేసినాడు. మళ్ళా మనం ధర్నా చేయడంతో ఏదో విధంగా అయింది. అలాగే ప్రతి మసీదులో కొట్లాటలు పెట్టించినాడు. ఈయనకు ముస్లింల మీద ఎలాంటి ప్రేమ లేదు. సరే, మూడు, ఈయన సొంత సామాజిక వర్గం ఎవరు వీళ్ళు? రెడ్డి గారు. ఈ రెడ్డి గారికైనా ఏమైనా న్యాయం చేసినారా ఈయనంటే మీరు బాగా చూడండి, రాజేశ్వర రెడ్డి కానీ, శివచంద్రారెడ్డికి కానీ, జయలింగారెడ్డికి కానీ, బస్సు మురళి రెడ్డికి కానీ ప్రతి ఒక్కరికి సతాయించిందే. నేను చెప్పేది ఏమంటే ప్రొద్దుటూరు ప్రజలు ఈ అవకాశము, ఆయన ఇన్ని చేయడానికి వచ్చిన అవకాశం కేవలము ఒకే ఒక్క మీ ఓటుతో మన ఓటుతో వచ్చింది. ఆ ఓటు వేసినందుకు ఆ రోజు ఆయన ఎంత పంచినాడు? వెయ్యి రూపాయలు పోయినసారి పంచినాడు. ఆ ఓటు వేసినందుకు ఆ వెయ్యి రూపాయలకు ఇన్ని అరాచకాలు సృష్టించి కొన్ని వందల కోట్లు సంపాదించినాడు. ఇప్పుడు మళ్ళా ఓటు కోసము మళ్ళా మాయ మాటలు చెప్పి మళ్ళా ఓటుకు నాలుగు వేలు, ఐదు వేలు, పదివేలు ఇవ్వడానికి రెడీ అయినాడు. అది ఎవరి డబ్బు? మీరు బాగా ఆలోచించాలా. ఎవరి డబ్బు? మన మీద మన ఓటుతో ఇవన్నీ చేసుకున్నారు కాబట్టి ఆ డబ్బు తీసుకొని మీరు ఖచ్చితంగా దానికి ప్రత్యామ్నాయంగా ఎవరికి వేయాలా? సైకిల్ గుర్తుకు వేయాలా. సైకిల్ గుర్తుకు కూడా ఎందుకు వేయాలంటే సైకిల్ గుర్తు దానికి ప్రత్యామ్నాయం ఇంకొకటి లేదు. కష్టకాలంలో కార్యకర్తలు కూడా బాధపడుతుంటే వీళ్లకు ఓడించాలని తపనతో ఇప్పుడుండే పరిస్థితుల్లో తెలుగుదేశం కార్యకర్తలు కష్టాలు నష్టాలు భరించి జెండా పట్టినారు. ఆ తర్వాత ప్రజలు పూర్తిగా ప్రజలు కోరుకొని ఈ వయసులో వరదరాజులరెడ్డి గారి గురించి చెప్పాడు. ప్రతిసారి ఎనభై ఐదు ఏళ్ళు ఆయనకు సేవ చేయాలా మనము, ఆయన సేవ చేస్తాడా? కరెక్టే. కానీ ప్రత్యామ్నాయము ఆ ఎనభై ఐదు ఏళ్ల పెద్ద ఆయనే ప్రొద్దుటూరు ప్రజలు కోరుకొని ఈ జెండాను ప్రజలు పట్టుకొని వరదరాజులరెడ్డి చేతిలో పెట్టి నీకు ఆపోజిట్ గా ఈయన ఉంటేనే బాగుంటా అని ముందర నిలబెట్టినారు. మనందరి బాధ్యత మనం వరదరాజుని వేసి గెలిపించాలి. అలా ప్రశాంతత కావాలా, ప్రతి ఒక్కటి వ్యాపారం బాగా జరగాల, ప్రతి ఒక్క సామాజిక వర్గం బాగుండాలా, స్వేచ్ఛగా తిరగాల, ప్రొద్దుటూరులో అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా ఉండాలంటే వరదరాజుల రెడ్డికి సైకిల్ గుర్తుకు వేటేయాల.